తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది సమాజానికి గొప్ప మానవ వనరులను అందిస్తున్నారని జిల్లా కలెక్టర్ ఎస్. హరీష్ అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మంగళవారం కలెక్టరేట్లోని ప్రజావాణిలో ఏర్పాటు చేసిన ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు జ్యోతి ప్రజ్వలన గావించి సర్వేపల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు చదివే విద్యార్థుల మానసిక స్థితి, పరిపక్వత, వారి వైఖరిని దృష్టిలో పెట్టుకొని ఉపాధ్యాయులు బోధించడం గొప్ప విషయమని అన్నారు. అలాగే పుస్తకాలలో ఉన్న జ్ఞానమే కాకుండా వారు సత్ప్రవర్తన, నడవడికతో మెలిగి సమాజంలో ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుటలో గురువుల పాత్ర ఎనలేనిదని అన్నారు.
మనం ఎప్పటి నుంచో నేర్చుకుంటున్నాము. సో గురువుకు మన సొసైటీలో కానీ మన సమాజంలో కానీ చాలా అంత ఇంపార్టెన్స్ ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే నేటి సమాజంలో మనం అనుకున్నట్లు గురువు బాధ్యత కేవలం 1 + 1 = 2 అనేది మాత్రమే కాదు, అది మనందరికీ తెలిసిందే. గురువు ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 6th class 7th class వరకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ ఓవరాల్ మెంటాలిటీని కానీ యాటిట్యూడ్ని కానీ మార్చడంలో గురువు పాత్ర ఎనలేనిదని అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ నడవడిక కానీ దేశానికి లేకపోతే సమాజానికి వాళ్ళ ఉన్న బాధ్యత కానీ అవన్నీ నేర్పడంలో గురువుని మించిన వాళ్ళు ఎవరూ లేరు. అందుకని ఖచ్చితంగా గురువులు ఎవరైతే ఉన్నారో అటువంటి గురువులకి ఇలాంటి అవార్డ్స్ ఇవ్వడము చాలా సమంజసము. సో అంతేకాకుండా ఈరోజు మనం ఏదో ఒకరి గురువుకో ఇద్దరు గురువులకో ఏవైతే అవార్డ్స్ ఇస్తున్నామో అది అందరికీ ఇచ్చినట్లే, అంటే మనం అందరికీ గురువులు అందరికీ ఇవ్వలేము కాబట్టి ఒకరోజు వాళ్ళందరికీ రిప్రజెంటేషన్ గా ఒక ఐదు మందికో 10 మందికో 15 మందికో ఇచ్చి అందరినీ మనము గౌరవించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎక్కడైతే గురువులు మంచి గురువులు ఉన్నారో ఆ గురువుల కింద ఉన్నటువంటి స్టూడెంట్స్ మనం చూస్తూనే ఉన్నాము. ఉత్తమ పౌరులు అంటే ఒక మంచి ఉద్యోగం రావడమే కాదు, ఉత్తమ పౌరులు అంటే సమాజానికి ఏమైతే వాళ్ళ బాధ్యత ఉందో ఆ బాధ్యతను గుర్తిస్తూ పెరిగే పిల్లల్ని తయారు చేయడంలో గురువుల ప్రాముఖ్యత ఎనలేనిది.